స్వామి నవరాత్రి ఉత్సవ సందర్భేన సకల ముక్కోటి కలశారాధన ఆదిత్యాది నవగ్రహ దేవత పూజా సమయేన గణాధిపతి పూజా అహం కరిష్యే. అక్షంతలు గడి దాన్ని పెట్టుకోండి. ఓం ఆదో నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం తదంగా కలశారాధన పూజాంచమహం కరిష్యే. కలశస్య శివపూరే దక్షిణేతురసుతః వేదాస్మజింబాగి జ్యోతిషామగవాసుదః భాస్కరాసుద భాగ మధ్య బ్రహ్మగరసుదః ఉషోదు సాగర సర్వే నదీ నద సమన్వితః ఋగ్వేదో యజుర్వేదో సామజరనః ప్రణవాచ వేద కలశాంబ సమాసదః. ఓం శ్రీమన్మహాగణాధిపతి దేవతా నమో నమః. గంగే చ యమునే కృష్ణా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం మమ దుర్దర్శక కారక కలశోదకేన పూజా ద్రవ్యాన్ సంప్రోషః దేవతాత్మాన సంప్రోషః ఆత్మా వై సంప్రోషః. ఓం అపవిత్రో పవిత్ర వా సర్వస్థాంగత వా యస్మై పుండరీకాక్ష సభాభ్యంతరాశురిః పుండరీకాక్ష పుండరీకాక్ష నమః. అక్షంతలు తీసుకోండి. చేతులు జోడించి మనసులో ఓం గణేశాయ నమః అనుకుంటూ ఉండాలి. ఓం గణానాహం ద్వా గణపతి గంబవామయే కవింగవీనా భవ సర్వస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మాణాం బ్రహ్మణస్సుతః ఆనశృణ్మన్నోదభిస్సే దసాదనం శ్రీ మహాగణాధిపతే నమః. నమో వ్రాతపతే నమో గణపతే నమ ప్రమదపతయే నమస్యసు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, సువర్ణ నవరత్న గజదా సింహాసనం సమర్పయామి, పాదయోపాదం సమర్పయామి, అస్యార్ఘం సమర్పయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, యజ్ఞోపవేదం సమర్పయామి, గంధస్యోపరి అలంకరణార్థం ఆర్ద్ర కుంకుమాచూర్ణ విలేపన సమర్పయామి. పసుపు కుంకుమ ఇక్కడ వేసేదాన్ని పెట్టుకోండి. గంధద్వారాం ద్రాదరసయాం పుష్పాంకరీషణి.